హలో ఫ్రెండ్స్, నేను మీ అశోక్ గౌడ్, Ashoka technical Masti Telugu and Hindi channel. నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పాటలు కూడా వినండి. వాకింగ్ కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. ఓకే.
జీవితం మారుతుంది. తాజా గాలి ఊపిరిలో శక్తి నింపుతుంది. ఆక్సిజన్ తో ప్రతి శ్వాస నూతనంగా మారుతుంది. హృదయానికి ఇది మహదీవెన అవుతుంది. రక్త ప్రసరణ మెరుగై హార్ట్ హెల్త్ కాపాడుతుంది. కాళ్లకు బలమిస్తే శరీరానికి చలనం. రోజు నడిస్తే వస్తుంది ఫ్రెష్ ఉత్సాహం. బరువు తగ్గటానికి ఇది సులువైన మార్గం. మోకాళ్లకు కీళ్లకు తగ్గుతుంది భారమంతా. డయాబెటిస్ నియంత్రణలో వాకింగ్ తో సహాయం. చక్కెర స్థాయిలు క్రమంగా పడతాయి బాయా. బీపీ తగ్గిపోతుంది, ఒత్తిడి దూరం అవుతుంది. నడకతో నరాలు ఫిట్ గా మారుతాయి. కొలెస్ట్రాల్ స్థాయిలు సరిగ్గా కుదురుతాయి. అరుదైన వ్యాధులు దగ్గర పడవు బాయా. జీర్ణక్రియ సాఫీగా అవుతుంది. తినేది సరిగ్గా కరుగుతాయి. కడుపు సమస్యలు ఒక్కొక్కటిగా పోతాయి. మూడ్ సెట్ అవుతుంది. టెన్షన్ అన్నది తగ్గుతుంది. డిప్రెషన్, ఆందోళన అన్నీ దూరం అవుతాయి. బ్రెయిన్ కు రక్త ప్రసరణ బాగా పెరుగుతుంది. ఆలోచనలు చురుకుగా వెలుగుతాయి. మెమరీ పవర్ పెరుగుతుంది. జ్ఞాపక శక్తి మెరుగవుతుంది. వాకింగ్ చేస్తే మనసు ప్రశాంతం అవుతుంది. నిద్ర లోతుగా పడుతుంది. శరీరం సడలుతుంది. స్వీట్ స్లీప్ తో మరుసటి రోజు జోషు వస్తుంది. చర్మం మెరిసిపోతుంది స్వచ్ఛమైన గాలి వల్ల. గ్లోయింగ్ ఫేస్ వస్తుంది చెమట కాసే వల్ల. ఇమ్యూనిటీ బలోపేతం అవుతుంది. రోగాలు దూరం అవుతాయి. నడకతో శక్తి పెరిగి జీవితం పొడుగవుతుంది. హార్మోన్ల సమతుల్యం కుదురుతుంది. శరీరంలో ఎనర్జీ కరెంటులాగా పారుతుంది. క్రీడాకారుడి లాంటి ఫిట్నెస్ వస్తుంది. రోజు వాకింగ్ లో శరీరం సెట్ అవుతుంది. కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. ఎముకలు దృఢమవుతాయి. వయసు పెరిగినా శరీరం చురుకుగా ఉంటుంది. ప్రతిరోజు వాకింగ్ మిత్రుల వలయం పెంచుతుంది. స్నేహాలు కలుస్తాయి, ఆనందం అందిస్తుంది.
ఉదయపు వెలుగులో శాంతి దొరుకుతుంది. సహజ సిద్ధమైన ప్రకృతి మనసుకు మత్తు ఇస్తుంది. నెమ్మదిగా నడిస్తే మనసుకు ప్రశాంతం. ఫాస్ట్ వాకింగ్ చేస్తే బరువు తగ్గటం ఖాయం. ప్రతి అడుగులో శక్తి, ప్రతి శ్వాసలో ఉత్సాహం. వాకింగ్ మామూలు కాదు, జీవితం మార్పు. ఇంట్లో ఉండే అలసత్వం పోతుంది, నడకతో ఉత్సాహం ఫుల్గా వస్తుంది. ట్వంటీ ఫోర్ వయసు మీద పడదు, చర్మం యూరో నీవు నా తోడుగా జీవితాంతం.